వారికి అమ్మవారి ఆశీస్సులు కలగాలని మనస్ఫూర్తిగా కోరుతూ భారత్ మాతాకి జై, గో మాతాకి జై. అదేవిధంగా తెలుగు హృదయ సామ్రాట్ ధర్మరక్షణ అనే సంస్థను ప్రారంభించి ఎక్కడ హైందవత్వానికి ఇబ్బంది కలిగినా నేనున్నానంటూ ముందుకు వచ్చే చీకోటి ప్రవీణ్ గారు అమ్మవారి దర్శనానికి వెళ్తున్నారు. తర్వాత వారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. జై గోమాత.
బాలకృష్ణ స్వామి గారిని మన ఆలయ చైర్మన్ శాలువతో సత్కరిస్తారు. చీకోటి ప్రవీణ్ గారు వెంబడి వచ్చినటువంటి వారిని కూడా వదలాల్సిందిగా పోలీసు వారి విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే బీజేపీ నాయకులు రాకేష్ రెడ్డి గారు ఇప్పుడే అమ్మవారి దర్శనం చేసుకొని వస్తా ఉన్నారు. మన వారిని ఆలయ వేదికపైకి సగర్వంగా తీసుకొని రావాల్సిందిగా వాలంటీర్లను కోరడం జరుగుతోంది. అలాగే మన కాంగ్రెస్ నాయకులు ఫిరోజ్ ఖాన్ గారు ఎప్పట్లాగే అమ్మవారి దర్శనానికి వచ్చేశారు. వారికి స్వాగతం, సుస్వాగతం. ఆర్మూర్ ఎమ్మెల్యే గారు అన్న రాకేష్ రెడ్డి గారు మన అమ్మవారి దర్శనం చేసుకొని ఇప్పుడే ఆలయ వేదికపై వచ్చారు. వారి అమూల్యమైన రెండు మాటలు మాట్లాడాలని చెప్పి కోరుతా ఉన్నాం.
అందరు కలిసిమెలిసిగా ఈ యొక్క ఉత్సవం జరుపుకుంటారు. పార్టీలకు అతీతంగా జరుపుకుంటారు. చాలా బాగుంటది. ఇక్కడ కూడా ఉండదు హిందూ ధర్మం కొరకు. రెండు నిమిషాలు మాట్లాడతారు. ఆ పాప రెండు నిమిషాలు మాట్లాడి మీరే మీరే చెప్పాలా?
మైక్ ఆపమను, కొద్దిసేపు ఆపమను.
మన ఆలయ సలహాదారులు సంఘ ప్రకాష్ గారు వారి కుటుంబ సభ్యులతో అమ్మవారి సేవకు ఇచ్చేశారు. అమ్మవారికి బోనం సమర్పించడానికి వచ్చారు. వారికి ఆలయ కమిటీ సాదరంగా స్వాగతం పలుకుతుంది. వారి కుటుంబం కూడా మొత్తం ఆట పాటలతో బాజా భజంత్రీలతో అమ్మవారికి బోనం తీసుకొని వచ్చారు. వారికి సాదర స్వాగతం పలుకుతా ఉన్నాం. అన్న కాస్త ముందుకు తీసుకెళ్లాలా?
ఆలయ సలహాదారులా? ఆలయ సలహాదారులా?
మహేష్ మహేష్ ముందుకు తీసుకెళ్ళండి, ముందుకు తీసుకెళ్ళండి.
కొద్దిసేపు ఆపమను అన్నా, కొద్దిసేపు ఆపు. ఆగడు ఆగడు రాని రాని కొంచెం పట్టుకో, కొంచెం పట్టుకో పట్టుకో. రాని వాళ్ళు కూడా రాని. మీరు సన్మానం చేయండి.
ఈ బోనంను కాస్త లోపలికి వదలాలండి. ఆలయ సలహాదారులు సంఘ ప్రకాష్ గారు వారి కుటుంబ సభ్యులు వచ్చే బోనం తీసుకొని వస్తా ఉన్నారు. వారిని ఈ వెండి బోనం తీసుకొని వస్తా ఉన్నారు. వారిని లోపలికి వదలాల్సిందిగా పోలీస్ వారితో విజ్ఞప్తి. మహేష్ ముందు తీసుకెళ్ళండి అమ్మా, ముందు తీసుకెళ్ళండి. ఈ బాజా వెహికల్ ముందు తీసుకురావాలండి, ముందు తీసుకెళ్ళండి. ఈ వెండి బోనం తీసుకొస్తున్నటువంటి ఈ బోనాన్ని లోపలికి వదలాల్సిందిగా కోరుతా ఉన్నాం పోలీసు వారితో. బీజేపీ నాయకులు అన్న చీకోటి ప్రవీణ్ గారికి వేదిక ద్వారా స్వాగతం పలుకుతా ఉన్నాము. వారి వేదిక పైకి తీసుకురావాల్సిందిగా ఆలయ కమిటీ సభ్యులను కోరడమైంది.
ఈ బ్యాండ్ బాజా వాళ్ళు కాస్త ముందుకు తీసుకెళ్ళాలి, కాస్త ముందుకు తీసుకెళ్ళాలమ్మా. బ్యాండ్ బాజా వాళ్ళు కాస్త సౌండ్ తగ్గించండి, కొంచెం సౌండ్ తగ్గించండి అమ్మా. బ్యాండ్ బ్యాండ్ కొద్దిసేపు ఆగండి, బ్యాండ్ కొద్దిసేపు ఆగండి.
రెండు నిమిషాలు బ్యాండ్ ఆపాలి, రెండు నిమిషాలు బ్యాండ్ కొద్దిసేపు.
అన్నా రాకేష్ రెడ్డి గారు తమ అమూల్యమైన మాట మాట్లాడతారు.
ఇప్పుడు రాకేష్ రెడ్డి ఆర్మూర్ నుండి విచ్చేసి అమ్మవారి యొక్క ఆశీర్వచనాలు తీసుకున్నారు. రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ఈరోజు మహంకాళి అమ్మవారి బోనాలు ఉత్సవం సందర్భంగా ఈ కమిటీ పెద్దలు మరియు ముఖ్య ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ బోనాలు శుభాకాంక్షలు. ఇక్కడ నేను గమనించింది ఏంటంటే భక్తుల కన్నా ఎక్కువ పోలీసు వాళ్ళకి టెన్షన్ ఎక్కువ ఉంది. అంటే మీరు హిందువులు గమనించాల్సింది, రాను రాను ఇంకా యూనిఫామ్లు పెరగవలసి వస్తుంది మనం బతకాలంటే. నేను కొద్దిగా ఒక కిలోమీటర్ ముందు వస్తుంటే ఒక గుడి దగ్గర ఒక పోలీసోడు, ఒక భక్తుడు, ఒక పూజారి, ముగ్గురే మిగిలినరు ఆ గుడి దగ్గర. ఇది హిందువులకు కనువిప్పు కావాలి. ఆరు వేల మంది వైష్ణవదేవికి యాత్రకెళ్తే అరవై వేల మంది ఏకే ఫార్టీ సెవెన్లు బందోబస్తున్న భారతదేశం ఇది. చూడండి ఆ యూనిఫాములు వస్తుంటే చూడండి, ఏకే ఫార్టీ సెవెన్లు ఎన్నొద్దులు కాపాడుతాయి ఈ తుపాకులు మనని, ఎన్నొద్దులు కాపాడుతాయి ఈ యూనిఫాములు మనని. మనని కాపాడేది మనకు మనమే, మనకు మనము ఒకరికొకరు హిందూ హిందూ బాయి మాత్రమే. ఈ భయంకరమైన వాతావరణం పోవాలంటే ఇట్లాంటి ఉత్సవాలు జరుపుకోవాలి.